ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని. ఆ స్వాతంత్ర పోరాట వీరుల్లో ఈరోజు తలుచుకోవలసినటువంటి ఒక యోధుడు ఉన్నాడు. భారత స్వాతంత్ర సమరయోధుడు, విప్లవ వీరుడు, మానవ హక్కుల కార్యకర్త జతీంద్రనాథ్ దాస్. జైలులో ఉన్న రాజకీయ ఖైదీల స్థితిగతులు మెరుగుపరచడానికై జైలులోనే 63 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరుడైన రోజు సెప్టెంబర్ 13వ తారీఖు ఈరోజే. బ్రిటిష్ పాలకుల వెన్నులో వణుకు పుట్టించిన జతీంద్రనాథ్ దాస్ 63వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిద్దాం. 1904వ సంవత్సరం అక్టోబర్ 27వ తేదీన బంకిం బహారీదాస్, సుహాసిని పుణ్య దంపతులకు కలకత్తాలో జన్మించిన జతీంద్రనాథ్ దాస్ను జతీన్ అని, జతీన్ దాస్ అని కూడా అంటారు. గాంధీజీ పిలుపుతో 17వ ఏటనే 1921లో సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొన్న జతీంద్ర అనుశీలన్ సమితి అనే విప్లవ బృందంలో చేరడంతో విప్లవకారులతో సంబంధాలు ఏర్పడ్డాయి. అమానుషమైన లాఠీ చార్జీ జరిపి పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ మరణానికి కారకుడైన శాండర్స్ అనే బ్రిటిష్ అధికారిని ప్రతీకారంతో భగత్ సింగ్ ఆయన అనుచరులు కాల్చి చంపిన నేరానికి ఆ యువ తీవ్రవాదులతో పాటు జితేంద్రనాథ్ దాసును కూడా కుట్ర కేసులో ఇరికించి లాహోర్ జైల్లో నిర్బంధించింది బ్రిటిష్ ప్రభుత్వం. బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో జైళ్లలో రాజకీయ ఖైదీల పరిస్థితి దారుణం. జైళ్లలో సదుపాయాలు, అధికారుల ప్రవర్తన అమానవీయం. తెల్ల ఖైదీలు, భారత ఖైదీల మధ్య వివక్షను, జైళ్లలో ఉన్న దారుణాతి దారుణమైన పరిస్థితులను నిరసిస్తూ రాజకీయ ఖైదీల హక్కుల కోసం 25 ఏళ్లైనా నిండని జతీంద్రనాథ్ దాస్ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు. తొలుత పట్టించుకోని జైలు అధికారులు పరిస్థితి చేయి దాటకుండా జతీన్ దాస్కు బలవంతంగా ఆహారం తినిపించే ప్రయత్నం చేశారు. కానీ తను లొంగలేదు. తాగే నీళ్లలో బలం ఇచ్చే మందు కలపడంతో నీళ్లు తాగడం కూడా మానేశాడు. వైద్యుల సహాయంతో ఇంజక్షన్ల రూపంలో కూడా ఆహారం ఇవ్వలేకపోయారు. బలిష్ఠులైన పఠాన్ల సహాయంతో ఆహారం ఇచ్చే ఏర్పాట్లు చేశారు బ్రిటిష్ వాళ్ళు. కానీ అది ఫలించలేదు. ఆఖరికి రబ్బర్ ట్యూబుల ద్వారా ద్రవ ఆహారం ఎక్కించే ప్రయత్నం కూడా విఫలమైంది. రోజు రోజుకు జతీంద్ర ఆరోగ్యం క్షీణించి 63 రోజుల సుదీర్ఘ పోరాటం అనంతరం 1929వ సంవత్సరం సెప్టెంబర్ 13వ తేదీన ప్రాణత్యాగం చేసి అమరుడయ్యాడు జతీంద్రదాస్. ఆయన మరణ వార్త విని యావత్ దేశం అట్టుడికిపోయింది. జాతి నేతలు దిగ్భ్రాంతికి గురయ్యారు. అంత్యక్రియలు కలకత్తాలో చేయాలని నిర్ణయించగా జతీంద్ర మృతదేహం తరలింపుకు బ్రిటిష్ రైల్వే శాఖ అవరోధం కల్పించింది. అప్పుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్వయంగా కల్పించుకుని 600 రూపాయలు వినియోగించి కలకత్తాకు స్పెషల్ రైల్వే కోచ్ ఏర్పాటు చేయించాడు. లాహోర్ నుంచి కలకత్తా వరకు వందల మైళ్ళ పొడవునా ప్రతి రైల్వే స్టేషన్లోనూ ఆపి జనం భోరున విలపిస్తూ ఆ యువ విప్లవకారునికి అశ్రుతర్పణంతో స్మృత్యంజలి ఘటించారు. సుభాష్ చంద్రబోస్ స్వయంగా కలకత్తా హౌరా స్టేషన్కు వెళ్ళి జతీన్ పార్థివ దేహాన్ని స్వీకరించాడు. రైల్వే స్టేషన్ నుండి శ్మశాన వాటిక దాకా కలకత్తా అంతా జనసంద్రంతో నిండిపోయింది. సుమారు 6 లక్షల మంది ప్రజలు ఆ రోజు జతీన్ దాస్ అంతిమయాత్రలో పాల్గొన్నారని బ్రిటిష్ ప్రభుత్వం అంచనా వేసింది. అంతమందిని చూసి అదిరిపోయిన బ్రిటిష్ పాలకులు ఆ తర్వాత మరే విప్లవకారుడు మరణించినా వారి మృతదేహాలను వారి బంధువులకు అప్పగించలేదు. జతీంద్రనాథ్ మరణం బ్రిటిష్ వాళ్ళ వెన్నులో అంతగా వణుకు పుట్టి ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన ఈ ధీశాలిని సుభాష్ చంద్రబోస్ యువదధీచి యువదధీచి అన్నాడు. రాక్షస సంహారం కోసం ప్రాణత్యాగం చేసి తన వెన్నుముకనే ఆయుధంగా, వజ్రాయుధంగా మలచి ఇంద్రునికిచ్చిన దధీచి మహర్షితో యువ జతీంద్రనాథ్ దాసును యువదధీచి అని పోల్చడం ఎంతో సముచితంగా ఉంది. ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన పొట్టి శ్రీరాములను నల్లదొరలు బలి తీసుకోగా, స్వాతంత్రోద్యమంలో రాజకీయ ఖైదీల స్థితిగతులు మెరుగుపరచడానికి 63 రోజులు నిరాహార దీక్ష చేసిన జతీంద్రనాథ్ దాసును తెల్లదొరలు పొట్టన పెట్టుకున్నారు. బహుశా ప్రపంచ చరిత్రలో ఒక ఉద్యమంలో ఇన్ని రోజులు నిరాహార దీక్ష చేసి మరణించిన వ్యక్తి జతీంద్రనాథ్ దాస్ తప్ప మరొకరు లేరేమో. మరొక్కసారి ఆ మహామహుని తలుచుకొని నివాళులర్పిస్తూ జతీన్ దాస్ అమర్ రహే, జై హింద్.